ఒకప్పుడు ఒక పెద్ద అటవీ ప్రాంతంలో గోపాలుడు అనే పసివాడు తన తండ్రితో కలిసి జీవించేవాడు. అతడి తండ్రి గొర్రెలు కాపాడుతూ చాలా నిజాయితీగా జీవించేవాడు. కాని గోపాలుడికి అటువంటి సద్గుణాలు లేవు. అతను ఎప్పుడూ అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేయడం ఆనందంగా అనిపించుకునేవాడు. ఒకరోజు తండ్రి దగ్గర లేకపోయినప్పుడు గోపాలుడు సమీప గ్రామానికి వెళ్లి పులి వచ్చింది, పులి వచ్చింది అని అరవడం మొదలుపెట్టాడు. గ్రామస్తులు తనను రక్షించడానికి చేతిలో ఉన్న ఆయుధాలతో పరుగెత్తుకుంటూ వచ్చారు. కాని అక్కడ పులి లేదు. గ్రామస్తుల దృష్టిలో ఇది తన తల్లివలే. వారు చాలా అసహనంతో గోపాలుడి మీద నమ్మకం కోల్పోయారు. కాని గోపాలుడికి మళ్లీ అదే తంతు చేయాలని ఉంది. కొన్ని రోజుల తరువాత నిజంగానే పులి వచ్చి గొర్రెలు ఎగరేసుకుపోయింది. గోపాలుడు సహాయం, పులి వచ్చింది అని చీరగట్టగా గ్రామస్తులు అతని మాటలను ఎవరూ నమ్మలేదు. అందరూ తన అబద్ధాలు మాకు తెలుసు అంటూ వెనక్కి వెళ్ళిపోయారు. గోపాలుడు తన అబద్ధం వల్ల జరిగిన నష్టాన్ని చూసి గుణపాఠం నేర్చుకున్నాడు. ఆ తరువాత అతడు ఎప్పుడూ నిజాయితీగా ప్రవర్తించాలనే నిర్ణయం తీసుకున్నాడు. మార్మం: అబద్ధాలు చెప్పడం మన జీవితంలో నమ్మకం కోల్పోయేలా చేస్తుంది. నిజాయితీతో జీవించడం మనకెప్పుడూ మంచిదే.
Please do subscribe our channel and please like, share, comment. Please do subscribe our channel and please like, share, comment.